అలా తీసి పాడేసే అంత అంటే చాలా చులకన అయిపోతామా? సంబంధం లేనిది వచ్చి అంటేసుకుంటుంది మాకు, దానికి మేము సమాధానం చెప్తుంటాము. ఆ వ్యక్తి అది మాట్లాడినప్పుడు ఆ వ్యక్తి అనుభవం అంత ఉండదు సార్. నా వయసు నాది 29, 30 వస్తే మార్చి వస్తే. ఆ వ్యక్తి అది మాట్లాడుతున్నప్పుడు నేను కానీ ప్రొడ్యూసర్ గారు కానీ చిరంజీవి గారు వస్తున్నారంటే రిసీవ్ చేసుకోవడానికి బయటికి వెళ్ళాము, తిరిగి వచ్చాము, ఈవెంట్ అయిపోయింది. ఇంటికి వెళ్ళేదాకా మాకు తెలియదు ఈ వ్యక్తి స్టేజ్ మీద ఏం మాట్లాడాడు. అండ్ మేము సినిమాలో అలాంటి సీన్ ఏం పెట్టలేదు. అతను లోపల వేసినప్పుడు ఎన్ని గొర్రెలు ఉంటాయో అతను సినిమా లాస్ట్ దాకా కూడా అన్ని గొర్రెలు ఉంటాయి. అండ్ మాకు అతను మాట్లాడిన దానికి సినిమాకి వీటికి ఏం సంబంధం లేదు. మీరు అతని మీద కోపం మా సినిమా మీద చూపించడము, ముఖ్యంగా చాలామంది కష్టపడ్డాం సార్ ఈ సినిమాకి. అట్లా సినిమా రాకముందే చంపేయకండి. అండ్ మరీ అంత చిన్న చిన్న అంత చులకనగా నాకు అర్థం కావట్లేదు ఏం మాట్లాడారు. బాయ్కాట్లు ఇలా 25 ట్వీట్లు ఏంటండి, 25,000 ట్వీట్లు ఏంటండి? మీకు మీ ఈ టైంలో నేను ఒక్కసారి మిమ్మల్ని అడుగుతున్నా, జరిగింది ఎంత కరెక్ట్ అంటారో మీరే చెప్పండి సార్. ఇక్కడ చాలామంది ఉన్నారు, మీరు ఆయన మాట్లాడిన దానికి మీరు చెప్పండి సార్. మా సినిమా బాయ్కాట్ అని చెప్పి 25,000 ట్వీట్లు వేయడం కరెక్టా? మీరు ఒక్కసారి చెప్పండి సార్.
అంటే ఆయన మాట్లాడింది మీ ఈవెంట్లో కాబట్టి మీ సినిమా
అదే సార్, ఇప్పుడు ఈవెంట్లో ఇప్పుడు అందరికీ నేను ఇంట్లో కూర్చొని వాళ్ళ స్కూల్ ఫీజు నేను కట్టి వాళ్ళకి సంస్కారం నేర్పించలేదు కదా సార్. నేను వాళ్ళు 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 ఏం మాట్లాడతారు అనేది మన కంట్రోల్లో ఉండదు కదా సార్.
అంటే మీ డయాస్ షేర్ చేసినప్పుడు ఎవరు ఏంటి అనేది మీకు
అవును సార్, అతనికి నేను నేర్పిస్తానా? అతనికి
డయాస్ మీరు షేర్ చేసినప్పుడే ఎవరు ఏ కాంటెక్స్ట్ అనేది మీకు ఉండాలి. అది లేదు
ఓ నాదే తప్పు అంటారు.
100% ఇమ్మీడియట్గా ఆగండి ఆగండి, కాదు కాదండి,
మీ తప్పు కాదు, కానీ ఒక వర్గానికి లేకపోతే ఒక దానికి సంబంధించిన స్టేట్మెంట్ మీరు హీరోగా ఉన్న సినిమా మీద జరిగింది కాబట్టి ఆ ఎఫెక్ట్ మీ మీద పడింది. మీ తప్పు ఉందని కానీ మీరు అతన్ని గైడ్ చేశారని కానీ దాన్ని మీరు మోయాల్సిన అవసరం లేదు.
మీరు
నేను అదే అంటున్నా, నేను మోయ, కానీ ఇప్పుడు నా మీద పడింది కదా. అది
మీరు ఆ ఈవెంట్ అయిపోయే లోపు మీరు కనుక దాన్ని రెక్టిఫై చేసుకొని ఇలా జరిగితే ఏ డ్యామేజ్ అయ్యి ఉండేది.
నేను ఇప్పుడే చెప్తున్నా కదా సార్, మేము చిరంజీవి గారిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం, మేము కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత చూసాము. మీరు నేను చెప్పింది అబద్ధం అయితే పోయి ఈవెంట్ వీడియో చూసుకోండి. అతను మాట్లాడినప్పుడు మా మీద కెమెరా లేదు, ఎందుకంటే మేము లేము అక్కడ. నేను సావు గారు రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం, మీకు తెలుసు ఎంత గోలగోలగా ఉంటుందో ఈవెంట్. ఈవెంట్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చూసి షాక్, ఇది ఆయన ఎప్పుడు మాట్లాడిండి, ఇది అసలు ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి అని మేము షాకు. ఎందుకంటే ఈవెంట్ అయిపోయిన తర్వాత మేము కూర్చొని డిన్నర్ చేస్తున్నాము, అంత అయిపోయింది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సడన్గా ఈ హ్యాష్ ట్యాగ్ చూసి,
అవునండి, నేను ఏమంటున్నాను, మీకు ఆ సోషల్ మీడియాలో జరిగింది ఇమీడియట్గా నైట్ మార్నింగ్ మీరు దానికి రియాక్ట్ అయ్యి ఉంటే కొద్దిగా డ్యామేజ్ తగ్గేది కదా. మీరు ఆ మొత్తం అయిపోయాక, మీరు మొత్తం అయిపోయాక ప్రెస్ మీట్.
అందుకే కదా సార్ ఇప్పుడు పెట్టింది సార్. కొంచెం అట్లా అరవక.